Bharat today Telugu news కి స్వాగతం. భూదాన్ పోచంపల్లి మండల కేంద్రంలో పోచంపల్లి అర్బన్ బ్యాంక్ హెడ్ ఆఫీస్ బిల్డింగ్ ప్రారంభించి అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన పోచంపల్లి ఇకత్ పరిశ్రమపై చేనేత సదస్సులో పాల్గొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటుగా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, చేనేత జౌళి శాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, అధికారులు, చేనేత కార్మికులు పాల్గొన్నారు. అనంతరం పోచంపల్లి చేనేత సదస్సు కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడారు. నా మిత్రుడు అనిల్ కుమార్ రెడ్డి, ఎంపీ ప్రిన్సిపల్ కార్యదర్శి పద్మశాలి ఆప్తులకు ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పని ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంటామని అన్నారు. పోచంపల్లిలో ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. మన యొక్క సమస్య ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత కూడా మన అందరిపైన ఉన్నది. దయచేసి అందరూ సమస్త దుకాణదారులు, వివిధ సంస్థల వారు ప్రతి ఒక్కరూ.
లాంచింగ్ చేసింది. మూడు సంవత్సరాలు కట్టించుకున్న తర్వాత ఆ పేమెంట్ ఇవ్వకుండా ప్రభుత్వం వెళ్ళిపోతే తొమ్మిది వందల కోట్ల రూపాయలని.
శివాని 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 మనోడు మనోడు బొమ్మర్ది ఏం కాదు వదిలే, నీకు కూడా బొమ్మర్ది అవుతుంది వదిలే. సార్ సార్ ప్లీజ్ సార్ ఇక్కడ చూడండి సార్ ఒక్కసారి sir. Sir Ramesh sir, chairman sir, మీరు అవుపించట్లేదు
ఈ గొడవ ఎక్కువైతుంది పెద్ద.
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానగం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవిత్యుషతాం.
సార్. సార్ ఒక్క photo sir, group photo. Okay sir, please sir.
మీ అభిమాన శాసనసభ్యులు నా మిత్రులు అనిల్ కుమార్ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారు, ప్రిన్సిపల్ కార్యదర్శి, ముఖ్యంగా బ్యాంక్ ప్రారంభోత్సవ సందర్భంగా రమేష్ గారు ఎట్టి పరిస్థితుల్లో మీరు బ్యాంక్ ఓపెన్ చేయాలని చెప్పి చాలా నెలలుగా ఎమ్మెల్యే గారి మీద ఒత్తిడి. ఎమ్మెల్యే గారు కూడా చాలా సందర్భాల్లో ప్రోగ్రాం పెట్టుకున్నాం, కానీ వివిధ కారణాలతో ఆలస్యమైంది. ఈరోజు తప్పనిసరిగా వస్తామని చెప్పాం. రమేష్ గారి యొక్క పిలుపు మేరకి, ఆయన కొంగర భాస్కర్ రావు గారి యొక్క తలంపుకి, ఆయన యొక్క కృషికి ఏదైతే ఆ బ్యాంకును ఓపెన్ చేసి ప్రారంభించి చేనేత కార్మికులకు అండగా ఉండాలని ఆ మహానుభావుడి యొక్క సంకల్పానికి నిజ స్వరూపం ఇచ్చినటువంటి రమేష్ గారికి, వారి యొక్క బ్యాంకు యాజమాన్యానికి, సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆరున్నర లక్షలతోటి ప్రారంభించబడ్డటువంటి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు పోచంపల్లి ఈనాడు నాలుగు వందల పైచిలుకు కోట్లతోటి ఈరోజు సుమారు లక్ష మంది సభ్యులతోటి విరాజిల్లుతుంది. అది ఇంకా పదకొండు బ్రాంచ్లు ఈ సంవత్సరం ఓపెన్ చేస్తామని చెప్పి రమేష్ గారు చెప్పారు. అది చేనేత కార్మికులు ఉన్నటువంటి మొత్తం telangana ప్రాంతానికి విస్తరించాలని, అది వాళ్ళకి అండగా ఉండాలని రమేష్ గారు యాజమాన్యం యొక్క కృషి, భాస్కర్రావు గారి యొక్క తలంపుకి తలమానికంగా ఉండాలని చెప్పి ఆ బ్యాంకును ఆశీర్వదిస్తున్నాం. ఆ బ్యాంకు ఇంకేదైనా ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు కావాలంటే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు సహకారం తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటిని కూడా సఫలీకృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎట్లాగో పోచంపల్లికి వచ్చాము. ఆ మహానుభావుడు ఆచార్య వినోబా భావే నడవైనటువంటి పుణ్యదేశానికి, అదేవిధంగా రామానంద తీర్థ విశ్వవిద్యాలయం ఉన్నటువంటి ప్రాంతం, ఈ దేశానికే కాదు ప్రపంచానికి పోచంపల్లి అంటే ఒక యునెస్కో గుర్తింపు తెచ్చినటువంటి ఒక మహా కార్యక్రమం. ఈ పుణ్యభూమిలో చేనేత కార్మికులను కలవాలి, వారి యొక్క విజ్ఞప్తులు వినాలి. దీనికి సంబంధించినటువంటి కార్యదర్శి గారు కూడా ఉంటే ఆమె గారికి సుదీర్ఘ అనుభవం ఈ శాఖలో ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ స్కీములు సజావుగా నడవాలన్నా, ఆ కార్యక్రమం చేనేత వర్గాలు సుఖ సంతోషాలతో ఉండాలన్నా శైలజ గారిని మళ్ళీ ఈ శాఖకి ఇవ్వమని చెప్పి అడిగాం. ఆమె పెద్ద మనసుతోటి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉన్నప్పటికీ ఈ శాఖ ఆమెకి ఇష్టమైనటువంటి శాఖ. ఆమె అనేక పథకాలను ప్రారంభించి ఎన్నికల ముందు కొన్ని నడపడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రభుత్వంలో పూర్తి సహాయ సహకారం అందలేదు. కాబట్టి ఆమె గారిని పెడితే ఆ పథకాలన్నీ కూడా చేనేత వాళ్ళకి అందుతాయని చెప్పి సదుద్దేశంతో ముఖ్యమంత్రి గారు మళ్ళీ ప్రిన్సిపల్ కార్యదర్శిగా ఆమె గారిని ఇచ్చారు. అదేవిధంగా మన ఎంపీ గారు ఉన్నారు. ఈ యొక్క జౌళి చేనేత కన్సల్టింగ్ కమిటీలో కేంద్రంలో ఆయన సభ్యుడు. మన అదృష్టం ఈ గడ్డకే ఎంపీ అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారే ఈ శాఖకు సంబంధించినటువంటి కన్సల్టెన్సీలో ఉన్నారు కాబట్టి మా మేడం గారిని కూడా అడుగుతున్నా, మనకి కేంద్రం నుంచి మనకి ఏం రావాలి, ఏం తెచ్చుకోగలుగుతామో, ఏడికి ఏ రకమైనటువంటి ఉపయోగాలు చేయగలుగుతామో మీరు ఆలోచించి తప్పకుండా అవసరమైతే ఆ శాఖ మంత్రి గారి దగ్గరికి ఎంపీ గారి ద్వారా వెళ్ళి చేనేత కార్మికులకు కావాల్సినటువంటి సకల సౌకర్యాలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన, అదేవిధంగా మనం చేయాల్సిన డిమాండ్లన్నీ ఇప్పుడు రమేష్ గారి విజ్ఞాపన పత్రంలో ఏదైతే పెట్టారో వాటన్నింటినీ కూడా రమేష్ గారిని కూడా తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఈ యొక్క శాఖకి బడ్జెట్ కేవలం రెండు వందల యాభై కోట్లు. కానీ మనసున్నటువంటి ముఖ్యమంత్రి, ఈ శాఖ పట్ల అభిమానం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మీ శాసనసభ్యులు, ఎంపీ, ఇక్కడ ప్రజాప్రతినిధులు, మీ యొక్క సంఘ నాయకులు అందరూ పదే పదే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చారు. అయ్యా మా బాకీలు ఎంత ఉన్నాయి, మా త్రిప్ట్లో ఇంత ఆగిపోయింది, మా భరోసాలో ఇంత ఆగిపోయింది, మా యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నాయి, వాటన్నిటిని రిలీజ్ చేయాలంటే మేడం గారి ఫైల్ పట్టుకొని ఫైనాన్స్ సెక్రటరీ దగ్గరికి తిరిగి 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 ఇప్పటికి సుమారు వెయ్యి కోట్లు ఈ ఒక్క సంవత్సరంలోనే శాంక్షన్ చేసినటువంటి ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి రైతన్నకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో నేతన్నకు కూడా అంతకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ రాష్ట్రం వీళ్ళిద్దరి మీద, వీళ్ళిద్దరి గౌరవం మీద, వీళ్ళిద్దరి కష్టం మీద, వీళ్ళిద్దరి యొక్క త్యాగం మీద, పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అందుకని ముఖ్యమంత్రి గారు అన్న ఈ రెండు రెండు కళ్ళు మనకి ఎంత కష్టమైనా, ఎన్ని ఇబ్బందులున్నా, నాకు ఆర్థికపరమైన వెసులుబాటు లేకపోయినా ఈ రెండు శాఖల్ని మీరు కంటికి రెప్పలా కాపాడాలని చెప్పి బాధ్యతలు అప్పచెప్పారు. కాబట్టి అందుకనే ఇప్పుడు రైతన్నలకి సుమారు ఈ ఒక్క సంవత్సరంలోనే ముప్పై ఐదు వేల కోట్లు నేరుగా ఖాతాలో పంపించాం. ఇంకొక పదివేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నేతన్నలకు కూడా రైతన్నలకి మీరు రుణమాఫీ చేశారు, మాకు చేయరా అని చెప్పి ఆ మహానుభావుడు లక్ష్మణ్ బాపూజీ గారి జన్మదిన సందర్భంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారు వేదిక మీదనే ముప్పై మూడు కోట్లు రిలీజ్ చేశారు. మేడం గారిని అది త్వరితగతిగా వాళ్ళ ఖాతాల్లోకి పోయేటట్టుగా ఏర్పాటు చేయమని చెప్పి కార్యదర్శి గారిని కోరుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో, ఇందాక పెద్దలు చెప్పారు, ఐఐహెచ్డి కూడా ఈ ప్రాంతంలో ఉంటే ఈ పుణ్యభూమిలో దానికి సార్థకత ఉంటుందని. తప్పకుండా మా ప్రతిపాదన కూడా అదే. ఇక్కడ ఉన్నటువంటి ఆ పార్కును కూడా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, కార్యదర్శి గారు పరిశీలించి అక్కడ రామానంద తీర్థంలోనా లేకపోతే ఈ పార్కులోనా ఇందాక చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా పోచంపల్లి కేంద్రీకృతంగా ఉండాలి.
చేనేత అంటేనే పోచంపల్లి, దానికి ఆ మహానుభావుడు లక్ష్మణ్ బాపూజీ గారి పేరు కూడా ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేశారని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఆ మహానుభావుడు ఈ వర్గం కోసం, ఈ జాతి కోసం, telangana కోసం పోరాడినటువంటి ధీరోదాత్తమైనటువంటి బాపూజీ గారి పేరు మీద ఆ యొక్క టెక్నాలజీ యూనివర్సిటీని ఇక్కడే స్థాపిస్తే ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ చేసి మేము ముగ్గురు అవసరమైతే రమేష్ గారి ప్రాంత పెద్దలను కూడా తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారితో సంప్రదించి అది పోచంపల్లికి వస్తేనే ఆ యొక్క ఇన్స్టిట్యూషన్ కి గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది, తప్పకుండా ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా ప్రధాన సమస్యలు కొన్ని రమేష్ గారు మాకు దృష్టిలో పెట్టారు. అవి కొన్ని క్యాబినెట్ తో డిస్కషన్ చేయాలి, కొన్ని ముఖ్యమంత్రి గారితో ఒప్పించుకోవాలి. బడ్జెట్ యొక్క ప్రతిపాదన దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఈ సంవత్సర కాలంలో మీరు అడిగినటువంటి ప్రతి ఒక్కటి శాంక్షన్ చేశాం. బీమా అన్నా చేశాము, చేయూత అన్నా చేశాము, భద్రత అన్నా చేశాము, థ్రిఫ్ట్ అన్నా చేశాము, బాకీలన్నీ కూడా కంప్లీట్ చేశాము. రుణమాఫీ కూడా మీరు ఎప్పుడు ఇస్తే అప్పుడు మీ అకౌంట్ లో జమ చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి కష్టాల్లో ఉన్న ప్రభుత్వం, గత ప్రభుత్వం చేసినటువంటి అనాలోచిత నిర్ణయాలకి అప్పులు పాలైన నెలకి ఆరు వేల ఐదు వందల కోట్లు వడ్డీ అసలు కడుతున్న revanth reddy గారి గుండె ధైర్యంతో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి ప్రజలకి మనం మేలు చేయాలి, మనం అనుకున్నటువంటి అన్ని కూడా మనం ఏ రకంగా పూర్తి చేయాలనే తలంపుతోటి ముందుకెళ్తున్నాం. మొదటి సంవత్సరంలో కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులున్నా ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నాయి. తప్పకుండా ఎవరికి ఏ మాట ఇచ్చామో ఆ మాట నిలుపుకోవటానికి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకు అండదండలుగా ఉండాల్సినటువంటి అవసరం. ఈ ప్రభుత్వం మళ్ళీ కలకాలం ఈ పేదలకు సేవ చేసేటటువంటి అవకాశం ఇందిరమ్మ రాజ్యంలోనే సాధ్యపడుతుందని చెప్పి.